ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలా? సైకిల్ నిషానికి వచ్చి కర్నా is bar ఖచ్చితంగా చేయాలా, ఊరి కోసం చేయాలా. ఓహో, మా అన్నున్నాడు లోపల. ఏ టిఫిన్ తింటున్నావా? ఏం పెట్టింది మా అక్క నీకు? దోశ ఇంకా చట్నీ. ఓలే వీళ్ళిద్దరు ఎవరు? ఆహా, వేళ పోతా తిరిగే దండి ఉంది పోస్తాను. హలో, నువ్వు కూడా ఇల్లేనా? దా ఉన్నాడు, టిఫిన్ తింటా ఉన్నాడు. ఏమ్మా करो माँ साइकिल निशानी को गांव के वास्ते करना, पानी आना है तो भी करना, गांव अच्छा रहना तो भी साइकिल को करना. పోయిస్తామ్మా, చేద్దాంలే మళ్ళీ ఈసారి. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇచ్చినారు ఇల్లు వెళ్ళమన్నా, ఊరన్నా బాగా చేసినాం మేము, ఊరి కోసం చేయండి అంతా. పోయిస్తామ్మా. ఫుల్ ఖుషీలో నింటావు ఇంట్లో. ఏమ్మా బాగున్నారు అందరూ? సైకిల్కి వేయాలా మర్చిపోతున్నాం అంతా ఊరి కోసం. ఏం నువ్వు ఇంకా స్కూల్కి పోలే లేదా? బడి హాలిడేసా?
వచ్చేదే మొన్న
బాయ్. పోయిస్తామ్మా. నమస్తే రా, నువ్వు నాకు నమస్తే పెడుతున్నారా? నువ్వు హాయ్ చెప్పు, నమస్తే పెట్టద్దు నాకు, ఓకేనా? వాళ్ళు పెట్టుకుంటారు నమస్తే, నువ్వు హాయ్ అనాలి నాతో, ఓకేనా? బాయ్ రా, సీ you. పోయిస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోవద్దు. ఏమన్నా ఎట్లున్నారు? పోయేస్తా పోయేస్తామ్మా. లేరా? ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా, అంత గట్టిగా చెప్పమ్మా అందరికీ సరి. పోయేస్తామ్మా, ఊరి కోసం అని చెప్పండి అమ్మా అందరికీ. ఏమ్మా బాగున్నావా? నా సైకిల్కి వేయాలా? హాలిడేసా మీ అందరికి? ఏం చేస్తున్నారు మన హాలిడేస్ లో? ఊరికి పోతున్నావా? ఏ ఊరికి పోతున్నావురా? కర్ణాటక. ఏ ఊరు ఉంటారు అక్కడ కర్ణాటకలో? మీ అవ్వ ఉంటుందా? ఏ ఊర్లో కర్ణాటక? తోర్నగల్కి వెళ్తున్నావు, తెలుసులే తోర్నగల్లు. బాగా ఎంజాయ్ చేయి. పోయేస్తామ్మా, బాయ్ అమ్మా, పోయేస్తామ్మా. నాకు ఓటేసి పో, నువ్వు మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళని తీసుకొని. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. చేయండి అమ్మా, ఊరి కోసం చేయండి. ఊరు బాగుండాలంటే సైకిల్కి వేయండి అమ్మా. ఏమ్మా సైకిల్కి వేయాలా? నీళ్ళు గీళ్ళు అన్ని రావాలంటే బాగా ముందులా సైకిల్కి వేయండి అమ్మా. ఏం పట్టున్నావు, బాగున్నావా? చేయాలంత గట్టిగా సరే సైకిల్కి మర్చిపోవద్దు, చెప్ప అందరికి వచ్చిపోయినానని. ఊరి కోసం చేయండి అంతా. వేస్తా. ఎన్నో నా పైన ఇంకెన్నో విశేషాలు గట్టి చెప్పన్నా తెలిసిన వాళ్ళందరికీ చెప్పి అయిపోయాలి ఈసారి సైకిల్కి. ఏమ్మా సైకిల్కి వేయాలా? ఊరు గీరు బాగుండాలా, నీళ్ళు ముందులాగా రావాలంటే సైకిల్కే. వేస్తా. ఏమన్నా సైకిల్కి ఏంటి అన్న అంతా ఈసారి మర్చిపోద్దు. ఏమ్మా సైకిల్కి వేయాలా? వేస్తాన్నా. లేరాయిడా లేరా ఎవరింట్లో? ఏమ్మా బాగున్నావా? బా మా అన్నున్నాడా? నువ్వు మెల్లిగిరా, నేను ఈడే ఉన్నా, యాడికి పోతా, నువ్వు మెల్లిగిరా. వారిని మెల్లిగిరా అంటే అవును, ఇది కొత్తిల్లు కట్టిస్తున్నావా? అది కదా మన ఇల్లు, అదే మళ్ళా
ఇక్కడికి కవులంతా ఉంటే
ఎప్పుడు వచ్చినావు?
పోయేస్తా నేను. ఏమ్మా బాగున్నావా? ఏం వాడు నిన్ను ఎక్కినాడు అట్లా? ఏమి వద్దా? కింది దిగవా నువ్వు? అంతేనా? వద్దులే, హాయ్ చెప్పు నాకు, హాయ్ చెప్పు, హాయ్. వద్దా? ఆహా, ఏమ్మా బాగున్నామ్మా? ఏడుండేది అన్నోళ్ళు? పైన ఉంటారా? ఆహా, రైట్నా, అందరికి చెప్పను, తెలిసిన వాళ్ళందరికీ. బాయ్ అమ్మా, పోయేస్తామ్మా. క్యా భాయ్ కేసే హో? మాలూమ్ మాలూమ్, కేసే హో?
అవునా?
ఇంకా పోలేదేమి బయటికి? ఆడికి ఇంకా అంతేనా?
లేదన్నా.
ఇంటి దగ్గరైనా? ఆడికి పో అంతే ఆ టైంకి అంతేలే.
ఏం లేదు, 11 పోయినా పోతాను.
ఆ టైం వరకు ఎవడొస్తాడు ఈ కాలంలో? ముందు కాలంలో అంటే 9కి వచ్చేవాళ్ళు.
మాదంతా అక్కడే, ఇక్కడ ఏమంటే నా కొడుకు పెళ్లి కోసము ఇల్లు తీసుకున్నా. మాదంతా మహబూబ్ కాంపౌండ్.
పోయేస్తాను, చెప్పన్నా అందరికి, మర్చిపోద్దన్నా.
తప్పకుండా లేదన్నా, తప్పకుండా.
క్యా మా डालो మా సైకిల్ నిశానికో భూల్నా మత్ మా, గాँव के वास्ते करो మా. ఏమ్మా ఆడే ఉండమ్మా, ఆడే ఉండమ్మా, పోయేస్తామ్మా. చేయాలా మీరంతా సైకిల్కి. ఏమ్మా సైకిల్కి వేయాలా? నీళ్ళు గీళ్ళు ముందులాగా రావాలంటే మళ్ళా సైకిల్కి వేయాలా మీరు. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏంటమ్మా అంతా, మర్చిపోద్దమ్మా. రైట్. ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? ఇంకా మీరు ఎంత ఏళ్ళు లేరింటే నాయన వాళ్ళంతా అన్నా చెప్పు వచ్చిపోయినానని, మర్చిపోవద్దు సైకిల్కి అని చెప్పు.
నాన్న షాప్కి వెళ్ళాడు, అమ్మ.
లేరా ఇంట్లో లేరా? ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి ఏంటమ్మా అంతా ఈసారి మర్చిపోద్దన్నమ్మా. సైకిల్కి వేయాలా మర్చిపోద్దన్నమ్మా, ఊరి కోసం వేయండి అంతా. ఏం పెద్దమ్మా ఎట్టున్నా? బండలు కాలుతాయి పాప, లోపలికి పా పా పాప, సైకిల్కి వేయాలా మర్చిపోద్దు పా. నాకు దోశ రెడీనా లేదా? ఇయ్యవా దోశ ఇప్పివా?
తిను స్వామి, ఎవరు తిన్నారు చిన్నంగా నేను కూర్చుంటాలే.
ఇంకా ఎట్లున్నావు? కూర్చో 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 కూర్చో. హాయ్, నువ్వు కూర్చో ఫస్ట్. ఇంకా బాగున్నావు కదా? పోయేస్తా. ఏమ్మా అందరు సైకిల్కి వేయాలా? ఏమన్నా ఎట్లున్నావు? ఎటు నీ ఆరోగ్యం బాగుందా? పోతాడా బయటికి ఏడన్నా? ఇంటి దగ్గరేనా?
ఇంటి దగ్గర
నేను సతాయిస్తా అంటాడేమో. పోయేస్తామ్మా, అందరు సైకిల్కి వేయాలా, మర్చిపోద్దన్నా, ఊరి కోసం చేయండి అమ్మా. ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా సైకిల్కి, మర్చిపోద్దు. నీళ్ళు
ఇక్కడ నాకు ఇదంతా మా ఆయన లేరు, చనిపోయినారు. పింఛని లేవు ఒంటరి మహిళ ఏం సర్టిఫికెట్ మా ఆయనకి ఏం లేక అప్పుడు ఆధార్ కార్డు.
సర్టిఫికేట్ ఉందా చనిపోయినట్టుగా? అవునమ్మా, ఇంతకు ముందు ప్రభుత్వంలో అయితే సర్టిఫికేట్ లేకపోయినా కూడా చుట్టుపక్కల ఒక 6 ఇల్లు సంతకాలు పెడితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వము అది తీసేసింది. ఓ పని చేయి, నీకు ఎట్లా వచ్చేదానికి నీకు వచ్చే ప్రభుత్వం, ఒకవేళ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే నీకు 1500 వస్తుంది డబ్బులు, నీకు సర్టిఫికేట్ ఏమీ అవసరంలే, ఆ మహిళ కిందకి వస్తుంది. సో 2 నాళ్ళు ఓపిక పట్టు, చేద్దాం దాన్ని. పోయేస్తా. ఓ ఏరా అప్పుడే చైన్ పట్టుకున్నావు, యోని కొడతామనరా? ఈ వయసుకే కొట్లాట్లారా, వద్దురా రే.
కొట్టాము దారాను.
ఏంటి లాస్ట్కి మనల్ని కొట్టేదే, ఇంట్లో వాళ్ళని కొట్టేదే వాడు. ఏం అందరు బాగున్నారు కదా? అందరు గట్టిగా చేయండి అమ్మా. ముందు తాడిపత్రిలాగా చేసుకుందాం అంటే సైకిల్ చేయాలమ్మా. వేస్తామ్మా. బాయ్ రా. ఏరా పొద్దున బొట్టు పెట్టావు, ఏం ముక్కున్నావు స్వామికి? రోజు పెట్టుకుంటాడా? అరే బా ముక్కురా, చాక్లెట్లు బొమ్మలు అన్ని రావాలని ముక్కో. వేస్తామ్మా. బాగానే ఉన్నారు. ఇనికి పోండి, రొంత మెట్టుందాడు, నాకు టెన్షన్ మళ్ళా. పోయొస్తా. సైకిల్కి వేయాలా మీరంతా ఈసారి. ముందు తాడిపత్రిలాగా చేసుకోవాలంటే సైకిల్కి వేయాలా, జాగ్రత్త మీరు. చెప్పమ్మా సైకిల్కి వేయండి అమ్మా, చేయండి అమ్మా. అందరికి చెప్పండి మర్చిపోయినానని. పోయేస్తామ్మా. ఏమ్మా ఊరి కోసం చేయండి అమ్మా ఈసారి. పాత తాడిపత్రి ఉండాలంటే సైకిల్కి వేయాలా. పోయేస్తామ్మా. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా. పోయేస్తామ్మా. రైటా? क्या माँ कैसे हो? तक बाहर नहीं गए अभी तक? क्या कर रहे घर पे? करो माँ साइकिल निशानी को डालना माँ इस बार। हाँ गांव के वास्ते करो माँ, भूलना मत माँ, गांव के वास्ते करो माँ। हाय రా, వస్తావు నాతో పోదామా? వా డబ్బులు ఇచ్చినారా నీకు? వా వేస్తామ్మా, చేయండి అమ్మా అంతా. వేస్తాం. ఏమ్మా అట్టెట్టున్నావు? ఏ వింటూ ఉన్నావు తిరుగుదా?
మొన్న ఫోన్ చేసినవే.
పోదాందా? టైం లేదు పోదాం మళ్ళా. అయ్యో 5వ తేదీ నుంచి నీ ఇష్టము. భూ పెడతా అంటే భూవకు వస్తా. తెలుసు, మొన్న మాట్లాడింది ఫోన్ లో. కాదు, 5వ తేదీ భూ పెడతా అంటే భూవకు వస్తా, కాఫీ అంటే కాఫీకి వస్తా, నీళ్ళకంటే నీళ్ళకి వస్తా.
ఖచ్చితంగా.
అప్పుడు దా తిరిగేదే.
నువ్వు ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ విజిట్ మాకే.
రైట్. ఏమన్నా బాగున్నావా? వస్తా. రైట్ రమేష్ దా.
ఓకేనా?
ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా. ఏమన్నా ఎట్లున్నారు మీరు? ఎట్లుంది మీ ఆరోగ్యం అంతా బాగుందా? ఏ అన్ని కొబ్బరి ఇట్లా వేసినారు, ఎండబెట్టినారేమో కదా. అంతేలేమ్మా. ఏమన్నా ఎట్లున్నారు పిల్లలు గిల్లలు అంతా? వస్తామ్మా, చేయాలమ్మా అంతా ఈసారి సైకిల్కి. వస్తా స్వామి, ఊరి కోసం చేయండి అమ్మా. అట్లన్నా అంతేనా? ఏ వీడు పోనన్నాడా? వీడికి హాలిడే. కానీ చేయండి అమ్మా అంత సైకిల్కి వేయండి అమ్మా ఖచ్చితంగా. ముందు ఊరులాగా చేయాలంటే సైకిల్కి వేయాలా. అయ్యరా ఎట్టున్నావు, బాగున్నావా? ఎరి ఎక్కడ పోయింది మీ అమ్మ? బయటికి పోయిందా? చెప్తా వచ్చిపోయినానని. బాయ్ రా, సీ you.
ఇప్పుడు 75 ఏళ్ళు ఇప్పుడు.
అంతేలేండి అంతేలేండి. టీవీను ఫోను పోయిస్తాన్నా, చేయాలన్న గట్టిగా సైకిల్కి ఈసారి పోయిస్తాన్నా. అందరికి చెప్పని వచ్చిపోయినానని. क्या माँ कैसे हो? क्या पढ़ रहे हैं ये लोग इधर? उर्दू अरबी मद्रासी पढ़ के आया? ఇంకా స్కూల్ పోతారా మద్రాసీ में పోతారా మీరు? दोनों? हाँ, स्कूल को भी जाते? कौन सी क्लास में? फिफ्थ क्लास में, सेवेंथ क्लास। నువ్వురా? ఫోర్త్. నువ్వు పోవా? థర్డ్. నువ్వురా? బాగా చదువుకుంటారా? బాగా అల్లరి చేస్తారా లేదా? బాగా అల్లరి కూడా చేయాలా, ఓకేనా? ఈ వయసు దాటిపోయిందంటే అల్లరి చేస్తే కొడతారు నన్ను కొట్టినట్టు. పోయేస్తా, బాయ్. పోయేస్తామ్మా, సైకిల్కి వేయండి అంతా ఖచ్చితంగా. ఎట్టున్నారు అందరూ?
చేయాలమ్మా, సైకిల్కి వేయాలమ్మా, నేను ఊరి కోసం చేయండి అమ్మా అంతా.
ఖచ్చితంగా చేస్తాను.
ఏమన్నా బయలుదేరుతాన్నా.
చేస్తాను.
లేరా? ఉన్నారా? పేపర్ ఏంటమ్మా, పేపర్ చేయండి అన్న. అంతా పాత తాడిపత్రి లాగా ఉండాలంటే చేయాలన్నా గట్టిగా సరే కష్టపడదాం ఒక 5 ఏళ్ళు ఇంకా వేస్తాన్నా.
ఖచ్చితంగా సార్.
ఏమ్మా బాగున్నావా? ఏందంట, ఏం చెప్తాను కథలు అది?
పిల్లలు మాట్లాడుతుంటే
ఏం లేదు, ఊరు వచ్చినాడు
ఏ
మాట్లాడుకోకుండా
కదా అన్న అంటాడు.
అవునా, మళ్ళీ నాతో వచ్చి చూపించచ్చు కదా ఇల్లులన్నీ, నీకు తెలుసా? నీ పక్కన ఎవరెవరు ఉంటారో తెలుసా? పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు తెలుసుకోవాలి కదా.
మీ ఫ్రెండ్స్.
లేరా నీకు ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారా? లేకపోతే తెలుసుకో, ఓకేనా? తెలుసుకుని రోజు ఇక్కడ క్రికెట్ అదేమంటారు తొక్కుడు బిళ్ళను ఆడుతూ ఉండాలి వాళ్ళతో, ఓకేనా? బాయ్ చెప్పండి అమ్మా అంతా ఈసారి వేస్తామ్మా, బాయ్ రా.
సరే.
ఏమ్మా బాగుంది, ఆరోగ్యం బాగుందా? అని వేస్తా.
రెడ్డి.
క్యామా కేసామా? రైట్ రైట్ వేస్తాన్నా. చెప్పండి అందరూ అంతా తాడిపత్రి ముందు తాడిపత్రి లాగా చేసుకుందాము. కరోనా సైకిల్ నిషానికి వచ్చి కర్నా పూల్నా మత్.
బరాలు.
ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా, వేస్తామ్మా. ఏం ఆడున్నావు మందా అది అంతా? ఏం ఇంట్లో ఉన్నావు, ఎక్కడికి పోలా?
డ్యూటీ 9 to 5.
ఏ టైంలో డ్యూటీ? 9 to 5. దేంట్లో?
Steel.
ఎస్జేకేలోనా? Right right right. అదే మళ్ళా అదే మేము ముందు ఎస్జేకే అనే వాళ్ళంలే దాన్ని, ఇప్పుడు అర్జాస్ అయింది అది. రైట్.
Adjusting mechanical engineer.
ఏం చేస్తావు దాంట్లో? Mechanic on the shop flora లేకపోతే?
నేను యాక్చువల్గా బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ సప్లై చేస్తాను.
ఓకే ఓకే, ఆహా, Okay okay okay.
లిండే మాది MNC plant. Proper ఇక్కడ కాదు, శ్రీకాకుళం.
ఎక్కడి నుంచి వచ్చారు? శ్రీకాకుళం నుంచి. Nice, good luck to you. ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి?
10 months, 10 months.
11 or 10 అయింది.
Right right right. Newly married ఇద్దరు?
లేదు లేదు, బాగున్నది.
లేదు. ఓకే ఓకే, ఇప్పుడు పరిగెత్తినాడు పైకి. Right, good luck to you. మళ్ళీ ఎట్లా ఓటు అక్కడుందా ఇక్కడుందా?
Thank you.
పోతున్నారు లేదు వేసేదానికి? శ్రీకాకుళం అంటే మావాడే కదా, ఎవరు రామ్మోహనే కదా ఎంపీ. రైట్ రైట్, చేయండి చేయండి అమ్మా. ఏమ్మా సైకిల్కి ఏమ్మా? మీ
చేస్తాం సైకిల్కి సంతోషంగా ఇస్తాం. మమ్మీ ఏం సంతోషంగా ఉండాలి కదా.
నన్ను సంతోష పెడితే నువ్వు సైకిల్కి బాగుంటుంది.
మళ్ళా సైకిల్
ముందు అవన్నీ కాదు, ముందు తాడిపత్రి లాగా రావాలా కావాలా, నీళ్ళు ఎప్పుడు కావాలంటే సైకిల్కే.
మళ్ళా
వద్దు ఊరు ఎటైనా పోర్లేదు, నేను ఒకదాన్ని బాగుండాలంటే నీ ఇష్టం.
అది ఎప్పుడు అనుకోం.
ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దండి, ఊరు బాగుండాలనుకోండి అంతా.
తాడిపత్రి మీరు ఉండాలనుకుంటున్నాం.
రైట్ మా సంతోషం. నేను గ్యారంటీ ఇస్తా, ముందు తాడిపత్రి లాగా చేసేదానికి నాది వదిలే, నా పైన వదిలేసే. దామ్మా తీసుకుందాం కలిసి.
ముగ్గురం తీసుకో.
కమ్ కమ్ కమ్, లేరే కార్డ్ రే ఫోటో.
Thank you.
Right మా, thank you మా. హౌస్ వైఫా నువ్వు వర్క్ చేస్తున్నావా? హౌస్ వైఫ్. ఏమన్నా చేయకూడదా స్టిచ్చింగ్ ఇచ్చింగ్? పిల్లలు ఉన్నారన్నా? రైట్ మా, గుడ్ లక్. పోయేస్తా పెద్దమ్మా. ఏమన్నా బాగున్నావా? ఏమ్మా ఎట్టున్నారు మీరంతా? చేయాలన్నా గట్టిగా సైకిల్కి, ఊరు కోసం చేయండి, నీళ్ళ కోసం చేయండి, ముందు తాడిపత్రిలాగా చేద్దామ్మా.
వేస్తాం వేస్తాం ఖచ్చితంగా.
ఏమ్మా బాగున్నావా? చేయండి అంతా సైకిల్కి సారి మర్చిపోద్దమ్మా. ఇంట్లోంచి పడినావా? మామూలుగా ఉన్నావా? ఈ క్వశ్చన్స్ అవసరం అంటావా? ఎన్ని రోజులు అంటబ్బా? 3 వీక్సా? బాగానే ఉందా? ఎక్కడ ఎక్కడ తిరిగింది? రైట్ బా, పోయేస్తా. నువ్వు చెప్పు అందరికీ, మన వాళ్ళందరికీ ఫోన్లు కొట్టు బా సైకిల్ వేయాలని. ఇంకా బ్రేకా మొత్తం వర్క్ గిర్క్ ఏం లేదు అట్లయితే. రైట్ పోయేస్తా. ఎట్లా హాలిడేస్లో ఇరుగ్గొట్టిన, మామూలు టైంలో ఇరుగ్గొట్టినా బాగుండేమో. రైట్ నా బయలుదేరుతా, అందరిని అడిగని చెప్పు. ఏమ్మా బాగున్నారా? సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా. పోయేస్తామ్మా. క్యామా కేసేవో ఇంకా ఎట్టున్నారంతా? చేయాలి గట్టిగా సైకిల్. క్యామా చేయాలమ్మా సైకిల్కి, మర్చిపోవద్దు, ఊరు బాగుండాలా. పోయేస్తామ్మా. క్యామా గంగాధర్ ఫ్రెండా? వేస్తా సైకిల్కి వేయాలి, ఆడున్నా మర్చిపోద్దమ్మా. చెప్పబ్బా అందరికీ.
కాదు, ఏదో పని చేస్తాను కదా. వాళ్ళు లేరు, ఖాళీ వాళ్ళు ఖాళీ.
కానీ కానీ చెప్పబ్బా అందరికి, మన వాళ్ళందరికి సైకిల్ కానీ మర్చిపోవద్దు. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దమ్మా. ఏమ్మా సైకిల్కి ఎక్కడున్నా? ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలా మీరు, మర్చిపోద్దమ్మా. ఊరు కోసం చేయండి, ముందు ఊరులాగా పెట్టుకుందామంటే సైకిల్కి వేయాలా. ఏమన్నా ఎట్టను మనం 10 మందికి చెప్పన్నా సైకిల్ కని, మర్చిపోద్దన్నా.
బాగున్నాను. చెప్తాం చెప్తాం నేను.
పద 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 పద. అడ్డం ఏ అన్నా కాదు, మొన్న చూసినట్టుంది నిన్ను, అప్పుడే వచ్చినా మళ్ళా. ఇంకా కొడుకా ఏం చేస్తున్నావు నువ్వు? పోయినసారి లేడు కదా, ఉన్నాడు ఆ రోజు? సారీ గుర్తుపట్టలేదు నిన్ను. ఆహా అదే మళ్ళా నిన్ను. ఇంకా నువ్వేం చేస్తావు షాప్ లో? మొత్తం నువ్వే చూసుకుంటున్నావు. నాకు నీకు ఇచ్చేసినాడు, రిటైర్డ్ అయిపోయినాడా? నువ్వు రిటైర్ కావద్దన్నప్పుడే. Right, good luck to you, take care. Expand చేయి దీన్ని, కొత్త కొంచెం ఫ్రెష్ నాలెడ్జ్ వాడి ఏ విధంగా తీసుకెళ్ళొచ్చో చూడు. Right, good luck to you, bye. ఏన్నా చెప్పన్నా అందరికీ, ఫోన్లు చేయన్నా తెలిసిన వాళ్ళందరికీ. పోయిస్తాన్నా. Right, bye bye, good luck. कैसे चल रहे हैं? काय को ऐसा है वो?
पानी मारे सर।
पानी मारते इसीलिए, काय को उड़ने नहीं सकते इसीलिए।
नहीं, गर्मी ज्यादा।
अंदर रखो, अंदर है, नहीं मरेंगे ये धूप में।
अंदर है।
हाँ मरते भी कितना मरते हैं एक जालरी में?
मारता है पानी। वही एक ही दो।
एक ही दो मरते। क्या हुआ? నువ్వు ఇక్కడ కొడతావా?
बिहार उसका।
बिहार से क्या मार कि चिकन काटता है इधर? రైట్ నా చేస్తా. గట్టిగా చేయాలా సైకిల్కి సరి. పాత ఊర్లో చేసుకోవాలంటే సైకిల్కి వేయాలా.
చేస్తున్నావా లేదా సైకిల్కి? సారి సైకిల్కి వెయ్యి, ఊరు బాగా చేసుకుందాం ముందు తాడిపత్రి లాగా. ఏమన్నా సైకిల్కి ఏమన్నా పాత తాడిపత్రి లాగా చేసుకుందాం, నీళ్ళు గీళ్ళు బాగుండాల మనకి. ఏమ్మా బాగున్నావా? బాగానే పొద్దున్నే తెరిచినావు కదమ్మా అంగడి. ఇంత పొద్దున్నే ఓపెన్ చేసినావు. ఏ టైంకి వస్తావమ్మా మామూలుగా? 9:30కి అంతా. బాగా జరుగుతుందా? ఏమేమి పెట్టినారు ఈడంతా?
అన్ని ఫ్యాన్సీ ప్లాస్టిక్.
అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్. ఆహా, ఇప్పుడు ఆన్లైన్ వచ్చినాక మీకేం ఇబ్బంది లేదా?
పర్లేదు సార్, ఇంకా తెలియని వాళ్ళు ఇక్కడ వాళ్ళు.
వస్తూ ఉంటారు. కానీ మా పోయిస్తామ్మా, చేయండి అమ్మా, అందరికి చెప్పమ్మా గట్టిగా. ఏమ్మా డైరీ అది కదా, సారీ నెట్ సెంటర్ కదా, మర్చిపోయినా.
నెట్ సెంటర్ డైరీ తీసేసినారు.
కరెక్ట్, తీసేసినారా? ఏమి ఎన్నాళ్ళని తీసేసి?
వాళ్ళు ఏమో తీసేసినారు సార్. ఇప్పుడు నెట్ సెంటర్ 6 మంత్స్ అవుతుంది.
అదే మరి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉండే.
ఉన్నారు.
రైట్, పోయిస్తా. క్యామా కేసేవో సైకిల్కి అమ్మా మర్చిపోవద్దు. గాంకి వస్తే కరమ్మా, సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. పోయిస్తామ్మా. ఏమన్నా బాగున్నావా? ఏమన్నా విశేషాలు? గట్టిగా చేయాలన్నా ఈసారి సైకిల్కి.
Confirm 15,000 to 20,000.
Right నా, thank you. పోయిస్తాన్నా. ఏమ్మా పెద్దమ్మా బాగున్నారా? ఎట్లుంది మీ ఆరోగ్యం బాగుందా? పోయిస్తా ఉండండి, మీరు ఉండండి, పోయిస్తామ్మా. సైకిల్కి ఏంటమ్మా ఈసారి. ఏమ్మా బాగున్నావా? యాడికి అప్పుడే పాపం బ్యాగ్ వేసి పంపిస్తున్నావు? అబాకస్కి పంపిస్తున్నారా? ఓకే ఓకే. ఏమ్మా అందరు సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోదండి అమ్మా. ఏమ్మా ఎట్టున్నావు? లేరా ఎవరు ఇంట్లో ఇక్కడ? ఇదా? ఓ బ్యాక్ సైడ్ ఇది ఉంది. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
బాగున్నా. నేనే అడుగుతున్నా, ఐకా ఎట్లా ఉంది?
అంతా బాగున్నారు. ఇంకా బాబు కూడా బాగున్నారు.
బాబు ఐకా
వస్తారు ఇంకొకరు, ఇంకా 5 రోజుల్లో వస్తారు.
ఐకా ఏం చదువుతుంది ఇప్పుడు?
ఇప్పుడు అది ఫోర్త్కి వచ్చింది, ఫోర్త్కి వచ్చింది.
ఫోర్త్కి వచ్చింది. అప్పుడు ట్యూషన్కి వస్తాను.
అవును తెలుసమ్మా, నాకు గుర్తుంది. పోయిస్తామ్మా, రైట్ పోయిస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఎట్టున్నారు అందరూ? చేయాలమ్మా గట్టిగా సైకిల్కి అందరికి మాట్లాడి చేపియాలి నువ్వు ఈసారి.
చేస్తాంలే, ఖచ్చితంగా చేస్తాం.
పోయిస్తామ్మా. ఏమ్మా కేశవమ్మా, కరోమా సైకిల్ నిషానికో భూల్నా మత్మా, అందరికి చెప్పమ్మా, మర్చిపోయినా నేను. ఇక సైకిల్కి హాయ్ రా, బాగున్నావు నువ్వు? ఊరి కోసం చేయాలంతా పొద్దున్న. ఏమ్మా బాగున్నారంతా? ఏమ్మా బాగున్నారా మీరు? చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి. పాత తాడిపత్రిలాగా రావాలంటే చేయండి ఇంత. ఏమ్మా ఇంతమంది పిల్లలు ఉన్నారు, ట్యూషన్ అయిడా?
లేదు, మా చెల్లెల పిల్లలు.
అట్లా నా ఆడుకో. ఏరా పట్టేసిందా కాలు అప్పుడే? ఎంతరా నీ వయసు?
14 పట్టేస్తే ఎట్లా రకాలు? బాయ్ రా, సీ you. ఏమ్మా చెప్పమ్మా, అందరికి సైకిల్ గీయాలి ఈసారి. పోయేస్తామ్మా. మా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? హాయ్ రా. ఇప్పుడే లేచావా నిద్దరు? ఇప్పుడే లేచావా? పోయేస్తామ్మా, అందరు గట్టిగా చేయాలా సైకిల్కి ఈసారి. ఊరి కోసం చేయండి అమ్మా. పోయేస్తామ్మా.